అందరూ బాగున్నారా?
ప్రభువైన యేసు క్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? ఒక కీర్తన పాడుకొని ప్రభువును మహిమ పరుద్దామండి. చూడండి, అతి శ్రేష్టమైనది నీ నామము, మధురమైనది నీ గానము. అతి శ్రేష్టమైనది నీ నామము, మధురమైనది నీ గానము, మధురమైనది నీ గానము. ఆమేన్. పరిశుద్ధ గ్రంథముల నుండి మనము దేవుని లేఖనములను ధ్యానం చేద్దామండి. చూడండి చూడండి, యిర్మీయా గ్రంథము ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చదువుకుందాం. వారు నీతో యుద్ధము చేతురు గాని నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్న ఉన్నందున వారు నీ పైన విజయము పొందజాలరు పొందజాలరు. ఇదే యెహోవా వాక్కు. చదవబడిన లేఖన భాగము దేవుడు తన ఆత్మ ద్వారా వచ్చి దీవించబడినట్లుగా చిన్న ప్రార్థన చేసుకున్నామండి. పరిశుద్ధుడే మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన నామమున ప్రభువా మీకే వందనములు చెల్లించుకుంటున్నాం. మరి వాక్యం చెప్పుటకు ఎన్నో సహాయమును బలం చేసేందుకు మీకే వందనములు చెల్లించుకుంటూ, మరి వింటే కాకుండా ప్రభువా ఈ వాక్యం లోబట్టుకు ప్రభువా, ఈ వాక్యం వాటి ధ్యానించి ప్రభువా, ఈ వాక్యం ప్రభావ వాళ్ళ ప్రభావ జాగ్రత్తగా గైకొని వాళ్ళని మీరే వాళ్ళకి సహాయమును మీ బలమును దర్శనమని సహాయం చేయమని ప్రతి ఒక్కరి ఈ వాక్యం ప్రభావ విని ఈ వాక్యం లోబడి ప్రభువా ఈ వాక్యం వాళ్ళ ప్రభావ వాళ్ళు జాగ్రత్తగా తీసుకొని మీ వాక్యం వాళ్ళ హృదయంలో తీసుకున్నట్టుకు మీరే సహాయం దయచేయమని మా ప్రాణ ప్రభు మా రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలోనే అడిగి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. చిన్న పిల్లారా, ఇక్కడ ఒక మాట ఉందండి, ఆ మాటని మీకు తెలియజేస్తాను. చూడండి, ఎన్ని వ్యతిరేకులు వచ్చినా యెహోవా నీతో యెహోవా నీతో ఉండి నిన్ను తప్పకుండా రక్షిస్తాడు. చిన్న పిల్లలు, ఇక్కడ ఏంటంటే ఎన్ని వ్యతిరేకులు అంటే నీకు ఎటువంటి ఎన్ని సమస్యలు వచ్చినా, నీకు ఎటువంటి బాధ వచ్చినా సరే, నీకు ఎటువంటి ప్రమాదం అయినా సరే, నీకు ఆ ప్రమాదంలో నీకు ఆ విజయంలో దేవుని విజయం పిల్లరా. ఇక్కడ ఇక్కడ మాట ఏంటంటే యుద్ధము యెహోవాదే. ఇక్కడ ఏంటంటే ఎప్పుడైతే ఎప్పుడైతే వేరే వాళ్ళ కోపడతామో, ఎప్పుడైతేనో తను వేరే వాడు, తను తగ్గిపోవాలి, ఎందుకంటే నేను ఎక్కువ అవ్వాలి. ఇక్కడ ఇక్కడ ఏంటంటే మనం ఎప్పుడైతే పాపాన్ని జయిస్తామో, ఎప్పుడైతే పాపం విడిచిపెట్టి ఆ పాపం నాకొద్దు, నేను దేవుని దగ్గరికి వెళ్తాను, ఆయనలో ఉన్న వ్యతిరేకలు, ఆయనలో ఉన్న ఈ శ్రమలన్నీ తీసివేస్తాడు. ఎందుకంటే ఆ పాపము భయంకరమైనది. చూడండి ఇక్కడ ఏంటంటే నీకు ఎటువంటి సమస్య వచ్చినా సరే, నీకు ఎటువంటి బాధలు, ఎన్ని దుఃఖం వచ్చినా సరే, ఎవరిని విడిచిపెట్టారు, నేను ఎవరైనా విడవచ్చు, నేను ఎవరైనా మర్చిపోవచ్చు, నేను ఎవరైనా సరే నేను వేరే ఎవరైనా మర్చిపోవచ్చు, నేను ఎవరైనా విడిచిపోవచ్చు, కానీ ఆయన మాత్రం నిన్ను విడవక ప్రేమిస్తాడు, నిన్ను విడవక గైకొని ఉంటాడు, నిన్ను విడవక ఆయన నిన్ను రోజు చూస్తూనే ఉంటాడు. దేవుడు నిన్ను ఎప్పుడు గైకొనే ఉంటాడు. కానీ మనమే దేవుని దగ్గర మనము వెళ్ళట్లేదు. మనం దేవుని ప్రేమించకుండా ఆ పాపాన్ని ప్రేమిస్తున్నాము. ఎందుకంటే ఆ పాపం లోకంలో కలిసి ఉన్నది. మనం లోకంలో కలవట్లేదు, మనం మనం లోకంలో కలవకూడదు. మనం ఎప్పుడైతే పాపాన్ని జయిస్తామో, ఎప్పుడైతే పాపం నాకు వద్దు, నేను దేవుని దగ్గరికి వెళ్తే ఎప్పుడైతే మనం దేవుని దగ్గరికి వస్తామో అప్పుడు మనకు దేవుని తోడుగా ఉంటాడు. నీకు ఎటువంటి సమస్య దేవుడు నీకు తోడుగా ఉంటాడు. నువ్వు ఎటువంటి పని అయినా చేయి, నువ్వు ఎటువంటి ఆపదం చేయి, అది నీకు నీవు కనుక నేను ఇది తప్పు చేశాను, ఇది నీ ఇది నా తప్పు అని నువ్వు ఒప్పుకున్నావు అనుకో దేవుని దగ్గర, ఆయనే ఏమైనా చేస్తాడు. ఎప్పుడైతే మనం దేవుని దగ్గర ఒప్పుకుంటామో, ఎప్పుడైతే మనం దేవుని దగ్గర గూర్చి, ఎప్పుడైతే మనం ఆయన అడుగుతామో ఆయన మనకు ఖచ్చితంగా క్షమిస్తాడు. మనము ఎప్పుడైతే తప్పు చేసామో ఆ తప్పుని అక్కడే ఒప్పుకోవాలి పిల్లలు. మనము ఎక్కడ మనం తప్పు చేసామో తప్పుని మనం అక్కడే ఒప్పుకోవాలి. నీకు రక్షణ ఉంటుందమ్మా. మనం ఎప్పుడైనా తప్పు ఒప్పుకోవాలి. చూడండి ఇక్కడ ఏంటంటే మనం ఒకటో మాట తెలుసుకునే పిల్లలా, మనం ఒకటో మాట తెలుసుకునే పిల్లలు చూడండి, తెలుసుకున్నది ఏంటంటే చూడండి, ఒకటో ఒకటి మాట ఒకటో మాట, ఆయన మనకు నీకు ఎన్ని బాధ వచ్చినా, నీకు ఎటువంటి సమస్యలు ఎన్ని వచ్చినా సరే, నేను ఎవరైనా విడవచ్చు, ఎవరైనా విడకపోవచ్చు, కానీ దేవుడు మరి నీకు ఖచ్చితంగా విడవక ఉంటాడు. పిల్లరా, నేను ఎవరైనా విడవచ్చు, నేను ఆ పాపం మాత్రం నిన్ను ఆ పాపము వేరే వాళ్ళకి దేవునికి దూరము చేసిద్ది, ఆ లోకానికి నిన్ను దగ్గర చేసిద్ది. మన లోకంలో వెళ్ళకూడదు. మనం ఎప్పుడు దేవునిలాగా మనము దేవునిలాగా మనము జీవించాలి. ఇది ఇక్కడ మాట. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరి కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన నామం ప్రభువా, మీకే వందనములు స్తుతులు తెలుసుకున్నాం ప్రభువా. ప్రతి కాపాడి ప్రభువా, ప్రతి ఒక్క ప్రభువా, ప్రతి ఒక్క ప్రభువా మీలా ప్రభువా అక్కడ తప్పు పుట్టక మీరు సహాయం చేయమని దీవించమని ఈ వాక్యం ప్రతి ఒక్కరు ప్రభువా వాళ్ళ తప్పుని వాళ్ళు ఒప్పుకొని ప్రభువా మీ దగ్గర ప్రభువా క్షమాపణ అడుగుటకు మీరే వాళ్ళకి సహాయం దయచేయమని దీవించమని ఇదిగో ప్రభువా మీరే నా ప్రభువా యుద్ధం యెహోవా నాకు సహాయం ప్రతి ఒక్క ప్రభువా వాళ్ళ పాపాన్ని ఒప్పుకుని ప్రభువా మీ దగ్గరికి వచ్చి ప్రభువా లోకంలో కలగకుండా ఉండటకు మీరే సహాయం దయచేయమని దీవించమని మీ దేవుని ప్రభువా వాళ్ళ జీవితాన్ని వాళ్ళ ప్రభావ మార్చుకొని ప్రభువా వాళ్ళ జీవితం ప్రభావ వాళ్ళ ప్రభావ పాపాన్ని తప్పించుకొని ప్రభువా మీరే వాళ్ళకి పాపం దగ్గరికి వెళ్లకుండా ఉండటకు మీరే వాళ్ళకి సహాయములు దయచేయమని మా ప్రాణ ప్రభు మా రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములోనే అడిగి పెడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.